Hi guys, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఓకే, ఈరోజు మనము మినీ తిరుపతి, ఈరోజు మనము వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకుందామని అనుకుంటున్నాను. తిరుపతి వెంకటేశ్వర స్వామిని మన ట్విన్ సిటీస్ హైదరాబాద్లో కూడా ఒక మినీ తిరుపతి టీటీడీ వాళ్ళే ఒక టెంపుల్ని కట్టారన్నమాట. ఆ టెంపుల్ని చూడటానికి వెళ్తున్నాము. ఆ టెంపుల్ ఎక్కడో లేదండి, మన బంజారాహిల్స్లో ఉంది. అది ఎక్కడ అంటే మనకు ఒక సింపుల్ ఇది అంటే ఎన్టీవీ ఆఫీస్ ఉంది. ఆ ఆఫీస్ ఆపోజిట్లోనే కట్టారు, ఒక హిల్ సెక్షన్లో కట్టారు. సేమ్ మన తిరుపతిలో ఏ విధంగా అయితే ఉంటుందో టెంపుల్, సేమ్ అదే విధంగా కట్టారు. ఇక్కడ హైదరాబాద్లోనే ఈ టెంపుల్ని నిర్మించారు. ఈ టెంపుల్కి వచ్చి మనం దర్శనం చేసుకోవచ్చు. అదే కదా, ఇప్పుడు వెళ్ళి మనము టెంపుల్ని చూద్దాం. మనకు ఈ టెంపుల్ కోటి నుండి జస్ట్ ఒక 8 కిలోమీటర్స్ అలా ఉంటుంది. అదే పంజాగుట్ట అమీర్పేట నుండి ఒక 5 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది. ఇక్కడ నుండి మనకు హైటెక్ సిటీ కూడా చాలా దగ్గరనే అవుతుంది. మనం ఈ టెంపుల్కి రావాలంటే అమీర్పేట పంజాగుట్ట ఏరియా నుంచి మనకు ఆటోస్ కానీ క్యాబ్స్ కానీ చాలా దొరుకుతాయి మనకు. అలాంటి ఎలాంటి ప్రాబ్లం అయితే ఏం లేదు.
అదివో అల్లదివో శ్రీహరివాసము.
ఇక్కడ మన పార్కింగ్ ఇలాంటి ఎలాంటి ప్రాబ్లం లేదు మనకు. కాకపోతే కొంచెం సండే సాటర్డే వస్తే మాత్రం కొంచెం పార్కింగ్ కష్టంగా ఉంటుంది. సరే, మనం పై టెంపుల్కి వెళ్ళేసి మనము చూసి వద్దాం మనం ఎలా ఉంది ఏంటి అనేది. యాక్చువల్ అంటే ఈరోజు క్లైమేట్ చాలా కూల్గా ఉంది. వర్షం కూడా వస్తుంది. ఇక్కడ మొత్తం గొడుగు అంతా కొట్టుకుపోతుంది. మనకు పార్కింగ్ దగ్గరలో కూడా ఇక్కడ నుంచి రైట్ సైడ్లో ఉన్నాయి కదా, ఇక్కడ ఇటు నుంచి కూడా వెళ్ళొచ్చు స్టెప్స్. కాకపోతే మెయిన్ ఎంట్రన్స్ వచ్చేసి అటు లెఫ్ట్ సైడ్ ఉంది అనమాట. అదిగోండి ఎన్టీవీ ఆఫీస్ అక్కడ కనిపిస్తుంది కదా, భక్తి టీవీ, ఎన్టీవీ, వనితా టీవీ, ఆ ఆఫీస్కి అపోజిటే అనమాట. యాక్చువల్గా తిరుపతిలో ఏ విధంగా అయితే ఉందో అదే విధంగా కట్టాలి అన్న ఉద్దేశంతో ఇక్కడ ఈ టెంపుల్ని కట్టారన్నమాట టీటీడీ వాళ్ళే. ఈ టెంపుల్ని 2018లో కట్టారన్నమాట.
అమ్మో మెట్లు ఉన్నాయి, దాదాపు ఒక 100 పైనే ఉన్నట్టున్నాయి మెట్లు. పైకి వెళ్ళాలి అంటే ఫస్ట్ మనం ఎక్కగానే ఇక్కడ ఆంజనేయ స్వామి ఉన్నారనుకుంటున్నాను, తెలీదు, పైకి వెళ్తే కానీ తెలీదు. ఓకే, ఇక్కడ ఆంజనేయ స్వామి ఉన్నారు. ఆంజనేయ స్వామి దర్శనం చేసుకున్న తర్వాత ఆంజనేయ స్వామికి ఆపోజిట్లోనే టెంపుల్ ఉంటుంది. యాక్చువల్గా మనకు జగన్నాథ టెంపుల్ ఉంది కదండి, జగన్నాథ టెంపుల్ మనకు ఇక్కడ నుంచి జస్ట్ మనకు ఒక 2 కిలోమీటర్స్ ఉంటుంది. అక్కడ నుండి మనకు జస్ట్ మహా అంటే ట్రాఫిక్ ఉంటే ఒక 10 మినిట్స్, ట్రాఫిక్ లేకపోతే ఒక 5 మినిట్స్లో మనం ఇక్కడికి రావచ్చు. ఆ టెంపుల్లో వచ్చిన తర్వాత ఆ టెంపుల్లో దర్శనం చేసుకొని ఇక్కడ రావచ్చు, ఇక్కడ దర్శనం చేసుకొని అక్కడ కూడా వెళ్ళవచ్చు. చాలా దగ్గర ఉన్న 2 కిలోమీటర్స్ డిస్టెన్స్ అంతే. కానీ రెండు ఒక మంచి టెంపుల్స్ని మనం దర్శనం చేసుకున్న వాళ్ళం అవుతాం మనము. గైస్, మనం ఈ టెంపుల్ నుంచి మనకు పెద్దమ్మ గుడి కూడా జస్ట్ ఒక 4 to 5 kilometres ఉంటుంది అంతే. మనకు 4 to 5 kilometres ఉంటుంది మనకు. అక్కడ కూడా మనము వెళ్ళొచ్చు అనమాట. మనకు ఆంజనేయ స్వామి ఇక్కడ దర్శనం చేసుకున్నాం కదా, ఆంజనేయ స్వామి దర్శనం చేసుకున్న తర్వాత ఇక్కడ మనం ఇలాగే పైకి వెళ్ళి లోపలికి వెళ్ళాలన్నమాట, టెంపుల్ లోపలికి. ఇదంతా కూడా ఒకటే కొండ. ఈ కొండ పైన మాత్రం వాతావరణం చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇక్కడ మనకు ట్రాఫిక్ డిస్టర్బెన్స్ అనేది అస్సలు ఉండదు ఇక్కడ. అంటే మనము సిటీలో ఉన్నామా లేకపోతే ఒక పల్లెటూరులో ఉన్నామా అన్నంతగా ఉంటుంది ఇక్కడ. అలాంటి ప్రశాంతమైన వాతావరణంలో ఈ టెంపుల్ని కట్టారు. టెంపుల్ టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ 5 o'clock నుండి 2 PM వరకు, మళ్ళీ 4 o'clock నుండి 8:30 వరకు ఉంటుంది.
ఇక్కడ గోదాదేవి అమ్మవారి టెంపుల్ ఉంది. అమ్మవారిని ఒకసారి దర్శనం చేసుకుందాం. ఇటువైపు మహాగణపతి టెంపుల్ ఉంది కాబట్టి టెంపుల్ క్లోజ్ అయినట్టుంది. అటువైపు ఉందా ఇటువైపు ఉందా తెలియదు. ఒకవేళ అటువైపు ఉందేమో ఒకసారి చూద్దాం మనం. టెంపుల్ అటు సైడ్ అండి, వినాయకుడు అటువైపా? యాక్చువల్లీ ఇక్కడ ఈరోజు వర్షం అయితే బాగా ఉంది. ఇక్కడ వర్షం వస్తుంది. వీకెండ్స్ కాదు కాబట్టి జనాలు ఎవరు ఎక్కువగా లేరు. ఇదండి వినాయకుడి టెంపుల్ అనమాట ఇక్కడ ఉంది. ఇక్కడ కూడా చాలా బాగుంది. ఇక్కడ టెంపుల్ అయితే క్లోజ్ ఉంది. మనం వెళ్ళి పైకి వెళ్ళి అయితే చూద్దాం మనం. ఇక్కడ మనం వినాయకుడిని చూసాం కదా. యాక్చువల్గా ఏంటంటే తిరుపతిలో ఏ విధంగా అయితే ఉంటుందో ఆ సేమ్ టెంపుల్ ఆ స్ట్రక్చర్ మొత్తం అలాగే ఉంది. మనము తిరుపతిలో ఆ గుడి బయట మాడ వీధులు అని అంటాం కదా, మాడ వీధులు ఇక్కడ కూడా సేమ్ అలాగే మాడ వీధుల్లా కట్టారన్నమాట. ఏమండి మనకి తిరుపతిలో కూడా ఇలాగే మాడ వీధులు ఇలాగే ఉంటాయి మనకు.
అబ్బా, ఏడుకొండల వాడిని దర్శించుకున్నంత బిల్డప్ నాకైతే. కదా అమ్మవారు.
చూసావు కదా, ఇంకా తిరుపతికి మళ్ళీ వచ్చేళ్ళావు కదా.
వచ్చా మళ్ళీ.
చూడండి టోటల్ సరౌండింగ్ మనకు మాడ వీధుల్లాగానే కట్టారన్నమాట మనకి ఈ డిజైన్ అంతా. ఇది మనకు అక్కడ తిరుపతిలో ఏ విధంగా అయితే మనకు ఈ వాల్ ఇది ఉంటుందో సేమ్ అదే విధంగా ఇక్కడ కూడా కట్టారు. ఓకే, మనం దర్శనం చేసుకుని వచ్చి రౌండ్గా తిరిగి వచ్చిన తర్వాత మనం ఇక్కడ నుంచి కూడా మనము వెళ్ళిపోవచ్చు అనమాట. మన కార్ పార్కింగ్ ఇటే, మనం కార్ పార్కింగ్ చేసింది ఇక్కడే అనమాట ఎగ్జిట్.
కానీ ఒక ప్రశాంతమైన వాతావరణంలో ఈ టెంపుల్ని కట్టారు ఇక్కడ కొండపైన, చాలా బాగుంది. ఈ హైదరాబాద్ లాంటి మహానగరంలో ఎక్కడ చూసినా ట్రాఫిక్, పొల్యూషన్ అవన్నీ ఉంటాయి కదా, కానీ ఇక్కడ మాత్రం ఆ పొల్యూషన్ కానీ ట్రాఫిక్ కానీ, పొల్యూషన్ ఎక్కడ లేదు. మన ట్రాఫిక్ అంటే కూడా ఏం లేదనుకోండి, ఇక్కడ ఒక కొండపైన కట్టారన్నమాట. చాలా ప్రశాంతమైన వాతావరణంలో ఈ టీటీడీ టెంపుల్ని కట్టారు మనకు ఇక్కడ. మినీ తిరుపతి అందరికి తెలిసిందే కదా మనకు. తిరుపతి తర్వాత ఇక్కడ కూడా మనకు ఒక తిరుపతి లాంటి టెంపుల్ ఇక్కడ కట్టాలని చెప్పేసి ఇక్కడ కట్టారు. ఇక్కడ దీన్ని మినీ తిరుపతి కూడా అంటారు దీన్ని. గాయస్, మనం ఈ టెంపుల్ దర్శనం చేసుకున్న తర్వాత మనకు వీలైతే మనం ఇక్కడ పెద్దమ్మ టెంపుల్కి వెళ్ళొచ్చు. పెద్దమ్మ టెంపుల్ జస్ట్ ఒక 4 to 5 kilometres ఉంటుంది. లేదు అంటే జగన్నాథ స్వామి టెంపుల్ మనకు జస్ట్ 2 కిలోమీటర్స్ ఉంటుంది. ఆ జగన్నాథ temples ఎక్కడంటే మన police head quarters control rooms ఉంది కదండి, అదే మనకు అంతగా ఇది ఏంటంటే కనుక మనకు టీఆర్ ఆఫీస్ ఉంది కదా, టీఆర్ ఆఫీస్ బ్యాక్ సైడ్ ఉంది. జస్ట్ మనకు 2 కిలోమీటర్స్ అంటే ఒక 10 మినిట్స్ జర్నీ. అక్కడైనా దర్శనం చేసుకోవచ్చు. లేదు అంటే మీరు ఇక్కడ దర్శనం చేసుకొని బ్యాక్ టు పెవిలియన్.